ఇవ్వాలి లేబర్ హాలిడేస్ మున్సిపల్ కార్మికులకు, ఇవ్వాలి మున్సిపల్ కార్మికులు లేబర్ హాలిడేస్ ని. ఏఐటియుసి ఇవ్వాలి మున్సిపల్ కార్మికుల కనీస వేతనం.
కార్మికుల ఐక్యత, ఏఐటియుసి కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ఇరవై ఆరు వేల రూపాయలు జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఏఐటియుసి ధర్నాను.
మున్సిపల్ రంగం అన్ని మున్సిపాలిటీలకు వెళ్ళి సుమారుగా ఒక ఐదు వేల మందిని జమ చేద్దాం అనుకున్నాము. ఈ కార్మిక వ్యతిరేక ప్రభుత్వము రేవంత్ రెడ్డి కానీ ఇంకే ప్రభుత్వం కానీ కార్మిక వ్యతిరేక చేసిండ్రు, ఆదిలాబాద్ లో అరెస్ట్ చేసిండ్రు, ఎక్కడ పడితే అక్కడ కరీంనగర్ లో. ఇప్పుడు అదే విధంగా మన ఉద్యమాలను చూసి ఏఐటియుసి మున్సిపల్ రంగం బాగా పనిచేస్తుందని వరంగల్ నుండి మన ముఖ్య నాయకులు కలిసి ఉంటే మన బాలరాజు గారు ఇప్పుడు చెప్పారు, ఏందే బాబు కలిసి ఉంటే ఏంది కాలేజీ సుఖము, కలిసి ఉంటే మన ఉద్యమాలు మారుతాయి. అడ్డం బొట్లు కానీ నిలువు బొట్లు కానీ ఈ జెండా కానీ ఆ జెండా కానీ మూడు మూడు పోయినా పర్వాలేదు, మా ఆత్మగౌరవం జీతం పెంచమని మనం అడుగుదామా లేదా? పని పని చేద్దామా లేదా? నేనేమని చెప్పాను? తిరుగుబాటు చేస్తేనే జరుగుబాటు అవుతుంది, అవునా? రేవంత్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి అయ్యే కానీ.
తెలంగాణ రాష్ట్రంలోని వివిధ మున్సిపాలిటీలలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ఈరోజు చలో ఇందిరా పార్క్ అని చెప్పి ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు చెల్లించకుండా నామమాత్రంగా చెల్లిస్తున్నటువంటి వేతనాలు కాకుండా నెలకి ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ చట్టాలను కూడా అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వాలు ఆ చట్టాలను అమలు చేయకుండా మరి దాటవేస్తున్నటువంటి విధానాన్ని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా మరి కార్మికులు పనిచేస్తున్నప్పుడు ప్రమాదంలో మరణిస్తే వారి కుటుంబ సభ్యులు రోడ్డున పడుతున్న సందర్భంగా వారికి ప్రమాద నష్టపరిహార చట్టాన్ని అమలు చేస్తూ ఇరవై ఐదు లక్షల రూపాయల మరి వారికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గుర్తింపు కార్డులు కానీ, అదేవిధంగా వారికి ప్రమాదంలో మరణించిన, మామూలుగా మరణించినా కూడా చావు ఖర్చులకు ముప్పై వేల రూపాయలు చెల్లించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈనాడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు ఈనాడు వాళ్ళు అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి మేము మెమోరాండం ఇస్తామంటే ఈనాడు ధర్నా చేసుకునేందుకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు గంటలు మాత్రమే పర్మిషన్ ఇచ్చి ఆ విధంగా కూడా ప్రజల యొక్క గొంతును, కార్మికుల గొంతును నొక్కడాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజాస్వామ్య హక్కది, ప్రశ్నించే హక్కున్నది, రాజ్యాంగ హక్కది.
కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాల కంటే అధ్వానమైనటువంటి పద్ధతిలో బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కూడా నీచంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నారని తీవ్రంగా ఏఐటియుసి ఖండిస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్మికుల పోరాటం విజయవంతం కావాలని, వారి సమస్యలు పరిష్కారం కావాలని, ఆ విధంగా పోరాటాలలో వాళ్ళందరూ కూడా పాల్గొనేందుకోసం ఏఐటియుసి వారికి పూర్తిగా అండదండలు సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తున్నారు.
మిత్రులారా నమస్తే, నా పేరు మందా వెంకటేశ్వర్లు. తెలంగాణ రాష్ట్ర municipal staff and outsourcing workers union రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఇందిరా పార్క్ వద్ద ఇలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల నుండి ఏఐటియుసి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మున్సిపల్ రంగం సంబంధించినటువంటి కార్మికులందరూ కూడా కదిలి రావడం జరిగింది. ఇవాళ సాలీసాలని జీతాలతోటి ఇలా అద్దాకలతో పనిచేస్తూ ఇవాళ పట్టణాలని నగరాలని అత్యంత సుందరీకరణగా తీర్చిదిద్దుతున్నటువంటి మున్సిపల్ కార్మికులకి ఇవాళ అతి కొద్ది వేతనాలు ఇస్తా ఉన్నారు. అందుకనే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ చేస్తూ జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని, కనీస వేతనం నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేదానికోసం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు మరణిస్తే వారికి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, అలాగనే ఇవాళ నగరాల్లో పెరుగుతున్నటువంటి జనాభాకు అనుగుణంగా సిబ్బంది సంఖ్య పెంచాలని తదితర డిమాండ్ల సాధన కోసం ఇవాళ ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా జరుగుతూ ఉంది. మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో కార్పొరేషన్లో ఇవాళ శక్తి వంచన లేకుండా ప్రాణాలకు తెగించి ప్రజల ప్రయోజనాల లక్ష్యంగా ఇవాళ శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు ఇవాళ అతి కొద్ది వేతనాలు పొందుతా ఉన్నారు. ఇవాళ వారికి ముఖ్యంగా సెలవులు లేవు. ఎందుకంటే వాళ్ళకి నెలకి ఒక క్యాజువల్ లీవ్ ఉండేది, కానీ వాళ్ళ క్యాజువల్ లీవ్ కూడా ఇవ్వకున్నటువంటి దౌర్భాగ్య స్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అందుకనే మీరు ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రధాన చర్చగా ఇవాళ మున్సిపల్ కార్మికుల సమస్యలు పెట్టండి, ఇవాళ మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయమని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం ఏదైతే తీర్పిచ్చిందో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఆ సమాన పనికి సమాన వేతనం ఇవాళ మున్సిపల్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి మా ఏఐటియుసి మున్సిపల్ కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉంది. లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మిక సంఘం ఏఐటియుసి ఆధ్వర్యంలో నిరవధికంగా ఆందోళన చేపడతామని సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మున్సిపల్ కార్మికుల ధర్నాకు ఇందిరా పార్క్ లో జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే కనీస వేతనం అవుట్సోర్సింగ్ కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా కనీస వేతనం పర్మనెంట్ చేయాలని, సుప్రీంకోర్టు అమలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అట్లాగే పర్మనెంట్ కార్మికులకు బదిలీ చేయకుండా యథావిధిగా వాళ్ళ స్థానంలోనే అక్కడనే ఉంచాలని చెప్పేసి, అదేవిధంగా ఎన్ఎంఆర్ కార్మికులను రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఈ డిమాండ్ల పైన ఈ రోజు ఇందిరా పార్క్ వద్ద మొత్తం అవుట్సోర్సింగ్ పర్మనెంట్ ఎన్ఎంఆర్ కార్మికులు ఈ రోజు ధర్నా నిర్వహించడం జరిగింది. మరి ఈ ధర్నా ఇచ్చేసిన మా మా మున్సిపల్ సోదరి సోదరులకు ఏఐటిసి పక్షాన మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున అందరికీ వందనాలు. మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వకుండా ఇంతకు ముందు మన టిఆర్ఎస్ ప్రభుత్వము ఇది ఇదే విధంగా పర్మిషన్లు ఇవ్వకుండా ధర్నాలు ధర్నా చౌక్ వద్ద ధర్నాలు చేయకుండా చూసి దాన్ని అణగదొక్కాలని చూసిండ్రు. అది అప్పుడు మరి మీరు ప్రతిపక్షంలో ఉండి కూడా మీరు అప్పుడు మాట్లాడారు ధర్నా చౌక్లను మూసేయడం ఏంటి అని చెప్పేసి. ఈ రోజు మేము ధర్నా చౌక్లో ధర్నా చేసుకున్నామని చెప్పేసి అని అంటే ఈ రోజు ధర్నాలు చేసుకోకుండా మీరు ఎక్కడికక్కడ అరెస్టులు చేసి ఎక్కడో అక్కడ నిర్వ నిరోధించి నిరోధించి నిరోధించడం జరుగుతున్నది. మరి ఇది ఇలా ఎందుకు చేస్తున్నారు? మీరు ఒకరికి చెప్పి కూడా మీరు కూడా తప్పులు చేస్తున్నారు. మరి ఈ రకంగా మీరు చేయడం తప్పు, సరైనది కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏదైతే అధికారంలో వచ్చే ముందు మీరు ఏదైతే చెప్పిండ్రో అవన్నీ కూడా తూచ తప్పకుండా మీరు చేయకపోతే, అమలు చేయకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు అన్ని కలిపి కూడా బంద్ నిర్వర్తించి ఒక్క రోజు రెండు రోజులు కాదు ఎప్పటికైనా బంద్ నిర్వర్తించి మీరు దీన్ని ఆపకపోతే మాత్రం బదిలీలు, ఇంకొకటి పర్మనెంట్ కార్మికులను బదిలీలు చేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అది భయప్రాంతాలకు గురి చేస్తా ఉన్నారు. మరి అదే విధంగా పోయి ఈ భయప్రాంతాలకు గురి చేయకుండా మొన్న మేము సిడిఎంఏ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు అసెంబ్లీలో చర్చించి దీన్ని వెనుకకు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా Nizamabad municipal public health workers union తరఫున, అట్లాగే municipal staff and workers union తరఫున స్టేట్ డిప్యూటీ జనరల్ సెక్రటరీగా డిమాండ్ చేస్తూ హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇందిరా పార్క్ దగ్గర ధర్నా జరిగినటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అసెంబ్లీ జరుగుతున్నటువంటి సెక్షన్లలో కార్మికుల సమస్యల మీద చర్చ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మున్సిపల్ శాఖ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంది ఈ శాఖ. ఆయన కార్మిక సమస్యల మీద, మున్సిపల్ కార్మిక సమస్యల మీద మా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఏదైతే ప్రతిపాదన పెట్టిండో దాని మీద చర్చ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మున్సిపల్లో పనిచేసేటువంటి, రాష్ట్రంలో మున్సిపల్లో పనిచేసేటువంటి కార్మికులందరినీ ప్రధానమైనటువంటి డిమాండ్ పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పర్మనెంట్ చేసేంత వరకు కార్మికులకు, మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఈ రోజు ధరలు విపరీతంగా పెరిగాయి. పెరుగుతున్న ధరలని ఏ రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అరికట్టట్లేదు. కానీ ధరలు మాత్రం పెరుగుతూ ఉన్నాయి, జీతాలు మాత్రం పెంచట్లేదు. ఇప్పటికైనా ఈ అధికారులు ఈ మున్సిపల్ కార్మికుల సమస్యల మీద దృష్టి పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నా. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ లో పారిశుద్ధ్యంలో పనిచేసేటువంటి కార్మికులని విపరీతంగా వేధిస్తా ఉన్నారు. లక్షల రూపాయలు రూపాయలు జీతాలు తీసుకున్నటువంటి ఆఫీసర్లు ఏసీ గదుల్లో కూర్చుంటున్నారు. ఇదే పారిశుద్ధ పనులు చేసేటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కార్మికులు ఉదయాన్నే నాలుగు గంటలకు వచ్చి మధ్యాహ్నం రెండు గంటల వరకు పనిచేస్తా ఉన్నటువంటి కార్మికులకు మూడు సార్లు పే స్కానింగ్ తీసుకొచ్చి వేధింపులకు గురి చేస్తా ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ పే స్కానింగ్ ద్వారా ఆ యాప్ పనిచేయకపోవడంతో కార్మికుల జీతాలు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేల రూపాయలు కట్ అవుతా ఉన్నాయి. అదే కాదు, ఈ రోజు మున్సిపల్ అధికారులు ఒక ఒకటి తీసుకొచ్చారు. గతంలో వారాంత సెలవులు వేతనంతో కూడుకున్నటువంటి సెలవు ఇచ్చేవారు. ఈ పే స్కానింగ్ వచ్చినాక ఈ అధికారులు వారంలో వారంలో వారం రోజులు పనిచేస్తేనే వే-, వేతనంతో కూడుకున్నటువంటి వే-, సెలవు ఇస్తామంటున్నారు. ఇది పా-, కార్మిక హక్కులని కాలరాస్తున్నారు ఈ అధికారులు అని చెప్పి చెప్తా ఉన్నా. ఆ రోజులు ఏదైతే పని చేయకున్నా డుమ్మా కొట్టినా కూడా ఆ రోజు మాత్రమే జీతం ఖర్చు చేయాలి. కానీ కార్మికులకు ఏదైతే వీక్లీ ఆఫ్ సెలవు ఇస్తున్నారో దాని వేతనంతో కూడుకున్నటువంటిది. ఇది పోరాటాలు, ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మికుల హక్కులనే ఈరోజు జిహెచ్ఎంసీ అధికారులు తుంగలో దక్కుతున్నారు. దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ వచ్చే ఎన్నెల ఎన్ని జీతాలలో వాళ్ళ జీతాలు ఈయన కట్ చేస్తే ఖబర్దార్ జిహెచ్ఎంసీ ఆఫీస్ని ముట్టడి చేస్తాం. దాన్ని ముట్టడి చేసి మున్సిపల్ అధికారులని హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు ఆలోచన చేయాలి. ఈ పని చేసే వాళ్ళంతా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, దళితులు కాబట్టి వివక్ష లేకుండా వాళ్ళకి ఆదుకోవాలని చె-, చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ క-, ము-, ఈ అసెంబ్లీలో ఈ చర్చ పెట్టి సమస్యలని పరిష్కారం చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.